హైవేపై మురికిగా ఉన్న టాయిలెట్ ఫోటోను పంపి వెయ్యి రూపాయలు గెలుచుకోండి. మురికి కారణంగా ప్రజలు హైవేపై ప్రయాణించేటప్పుడు పబ్లిక్ టాయిలెట్లను ఉపయోగించకుండా ఉంటారు. హైవేలపై నిర్మించిన టాయిలెట్లకు వెళ్లే ముందు ప్రజలు వంద సార్లు ఆలోచిస్తారు. అందుకే స్వచ్ఛ భారత్ అభియాన్ను ప్రోత్సహించడానికి nhai ఓ కొత్త చొరవను ప్రారంభించింది. National Highway Authority of India ఈ కొత్త చొరవను ప్రారంభించిన తర్వాత ఎవరైనా ప్రయాణికుడు హైవేపై ప్రయాణించేటప్పుడు పబ్లిక్ టాయిలెట్ మురికిగా కనిపించినా దాని గురించి ఎన్హెచ్ఏఐకి తెలియజేస్తే ఆ వ్యక్తికి వెయ్యి రూపాయలు బహుమతి లభిస్తుంది. ఫాస్టాగ్ రీఛార్జ్ రూపంలో వెయ్యి రూపాయలు రివార్డ్ లభిస్తుంది. దేశవ్యాప్తంగా ఈ పథకం అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగుతుంది. ఈ చొరవను ప్రారంభించడంలో nhai లక్ష్యం ప్రయాణికులకు మెరుగైన పారిశుద్ధ్య సౌకర్యాలను అందించడం, పరిశుభ్రతను కాపాడుకోవడం. ప్రతి నివేదిక ఏఐ మరియు మాన్యువల్ ధృవీకరణ ద్వారా ధృవీకరించబడుతుంది. మురికి టాయిలెట్ల గురించి ఫిర్యాదు చేయడానికి మీరు ఫోన్లో రాజ్ మార్గ్ యాత్ర యాప్ తాజా వర్షన్ను డౌన్లోడ్ చేసుకోవాలి. దీని తర్వాత మురికి టాయిలెట్ స్పష్టమైనదిగా ఉండాలి. అలాగే ఫోటోపై తేదీ, సమయం తప్పకుండా ఉండాలి. అప్పుడు ఆ ఫోటోను ఈ యాప్లో అప్లోడ్ చేయాలి. ఫోటోను అప్లోడ్ చేసిన తర్వాత మీరు మీ పేరు, వాహన రిజిస్ట్రేషన్ నెంబర్, ఖచ్చితమైన స్థానం, మొబైల్ నెంబర్ను నమోదు చేయాలి. మీ సమాచారం ధృవీకరిస్తే nhai మీ ఫాస్టాగ్కు వెయ్యి రూపాయలతో రీఛార్జ్ చేస్తుంది.